అండి, welcome to Sri Durga terrace garden. ఈరోజైతే మీకు మంచి ఫర్టిలైజర్ చూపిస్తానండి. ఎలాంటి ఫర్టిలైజర్ అంటే పెరుగు కాకుండా గంజి అండి. మనం అన్నం వంపుతాం కదా, అన్నం వండి వంపుతాం కదా, ఆ గంజి అండి. గంజితోటి అసలు మనము గంజి ఎందుకని పారబోస్తాం కానీ అందులో ఎన్ని విటమిన్స్ ఉంటాయో, ఎన్ని మినరల్స్ ఉంటాయో అసలు మనం అన్నం వండుకుంటే గంజి వంపకుండా వండుకోవాలండి. కాకపోతే మనం అప్పుడప్పుడు వంపుతుంటాం కదా, అది పారబోయకుండా ఇట్లా మనము చెట్లకు యూజ్ చేస్తే చాలా బలం అండి. చూడండి ఎట్లా యూజ్ చేయాలో నేను చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఈ గంజిని తీసుకొని మనం ఒక బకెట్లో వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఇట్లా మెల్ట్ చేయాలండి. దీన్ని బాగా ఇట్లా కలపాలి. ఇది 1 లీటర్ ఉంది కదండి, మనం 10 లీటర్ల వాటర్ పోసుకోవాలండి. చూడండి ఇగో. 10 లీటర్లు అండి వాటర్. ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలండి వాటరు. చూసారా ఎలా ఉందో? అంటే నేను 2 డేస్ది తీసానండి గంజి, 1 లీటర్ అయింది తీస్తే. ఇప్పుడు దీన్ని మనం చెట్లకు ఎట్లా యూజ్ చేయాలో చూపిస్తానండి. చూడండి, పూత రావట్లేదు, పూత వచ్చిన పిందెలు రాలిపోతున్నాయి అనుకుంటున్నప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్ ఇస్తే చాలా బాగా పనిచేస్తుందండి. చూడండి, ఇగో ఇట్లా ఇచ్చుకోవాలండి. మనం ఈ వాటర్ పోయడం వల్ల ఏంటంటే ఇట్లా పురుగు వస్తుంది కదండి. ఇగో చూడండి, నా చెట్టుకు, మందార చెట్టుకు ఇగో తెల్ల పురుగు వచ్చిందండి, అంతా పిండి నల్లి. చూడండి, ఇగో అంతా రాలిపోతుంది చూసారా. ఇగో ఇలాంటి దశలో పోస్తే ఏంటంటే మనకు బాగా యూజ్ అవుతుందన్నమాట మొక్క. ఆ పిండి నల్లి అంతా చనిపోతుంది, చెట్టు బాగా ఎదుగుతుంది. చూడండి, ఇగో ఇలా వస్తుందండి, ఇలా వస్తాయి చెట్టు నిండా ఫ్లవర్స్ కానీ కాయలు కానీ ఇగో ఇలా వస్తాయి. ఓకేనండి. ఇగో ఎల్లో మందారం అండి, చూడండి. ఇగో ఇట్లా 15 రోజులకు ఒకసారి ఇచ్చుకున్నాం అనుకోండి, బాగా యూజ్ అవుతుందండి. ఓకేనండి, thank you. ఇగో ఇలా ఇచ్చుకోవాలండి. ఇగో ఇలా పూత వస్తుంది కదండి, టమాటా చెట్టుకు అంత పూత వచ్చింది చూడండి. ఇలా ఇచ్చుకుంటే పూత నిలబడుతుంది, కాయలు కూడా బాగా కాస్తాయండి. ఇట్లా వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే బాగా పనిచేస్తుందండి. ఇక నుంచి గంజి పారబోయకండి, ఇలా యూజ్ చేసుకోండి, బాగా యూజ్ అవుతుంది మీకు. ఓకేనండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనండి.